నీట్ జేఈఈ విద్యార్థులకు శుభవార్త. ఐఐటి మెడికల్ ఎంట్రన్స్ లో ర్యాంకులు, సీట్లు సాధించేందుకు కోటా డిజిటల్ స్టడీ మెటీరియల్ వాట్సాప్ ద్వారా పొందండి. WhatsApp number 9849016661.
కొద్దిసేపటి క్రితం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దేశ ప్రధాని నరేంద్ర మోడీని తన టీంతో కలిశారు. కలిసి మే 2వ తేదీన అమరావతికి సంబంధించిన ఆహ్వానం పలికేందుకు ఆయన మోడీతో సమావేశమయ్యారు. మోడీతో సమావేశమైన ఆ సందర్భంలో చంద్రబాబు నాయుడు గారికి మోడీ గారికి జరిగిన ఈ సంభాషణను ఒకసారి మనం విందాం. చంద్రబాబు నాయుడు గారు మోడీ గారిని ఏమని అడిగారంటే, సార్, ఉగ్రవాదంపై పోరాటంలో కేంద్ర ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ప్రభుత్వం అండగా నిలుస్తారని ప్రధానికి ఆయన హామీ ఇచ్చాడు. అట్లాగే ఉగ్రవాదులకు సరైన సమాధానం చెప్పేలా కేంద్ర ప్రభుత్వం తీసుకునే ఎలాంటి నిర్ణయానికైనా కూడా మేము కట్టుబడి ఉంటాము, మద్దతు ఇస్తామని కూడా డైరెక్ట్ గా ప్రధానమంత్రి గారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున ఆయన హామీ ఇచ్చేశాడు. అట్లాగే పహల్గాంలో జరిగిన భయంకరమైన ఉగ్రదాడి తనను తీవ్ర ఆవేదన గురి చేసిందని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఈరోజు ఢిల్లీలో ప్రధానమంత్రిని కలిసి తన సంఘీభావాన్ని తెలిపి ఉగ్రవాదులది పిరికిపంద చర్యని, హింసను ఖండిస్తున్నామని కూడా ఆయన ఈ సందర్భంగా చెప్పారు. అట్లాగే పహల్గాం బాధితుల కుటుంబాలకు అండగా నిలుస్తామని కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి మోడీ గారికి హామీ ఇచ్చారు. అట్లాగే మోడీ నాయకత్వానికి తమ సంపూర్ణ మద్దతు ఉంటుందని కూడా చంద్రబాబు నాయుడు గారు మోడీ గారికి చెప్పారు. అట్లాగే రాజధాని అభివృద్ధి పనులకు సంబంధించి మే 2వ తేదీన పనుల పునఃప్రారంభానికి అభివృద్ధి పనులను వివరించిన సీఎం మే 2వ చేపట్టే రాజధాని పనుల అంటే అమరావతి రాజధాని పనుల పునఃప్రారంభానికి ప్రధానమంత్రిని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆహ్వానించారు. అమరావతిలో చేపట్టే అభివృద్ధి కార్యక్రమాలను ప్రధానికి వివరిస్తూ ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా ప్రధానమంత్రిని చంద్రబాబు నాయుడు గారు కోరారు. అట్లాగే మోడీ గారు కూడా ఆయన సమ్మతం వ్యక్తం చేసి తాను వస్తానని కూడా చెప్పారు. అట్లాగే ప్రధానమంత్రి రాజధాని నిర్మాణానికి సంబంధించి అంటే అమరావతి రాజధాని నిర్మాణానికి సంబంధించి కొన్ని సూచనలు కూడా చేశారు. అంటే ఆయన ఏం చేశారంటే అమరావతిలో పచ్చదనం పెంచేందుకు ప్రత్యేక ప్రాధాన్యత ఇవ్వాలని, అందుకోసం మియావాకి విధానాన్ని అమలు చేయాలని సూచించారు ప్రధానమంత్రి గారు. అట్లాగే పనులు పునఃప్రారంభించే కార్యక్రమానికి తాను వస్తున్నానని, అలాగే మరోవైపు పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పురోగతిని, RINL గురించి కూడా ప్రధానికి చంద్రబాబు నాయుడు గారు వివరించారు.
ఎస్సీ వర్గీకరణకు కేంద్ర ఆమోదం తెలిపినందుకు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబుకు మోడీ గారు thanks చెప్పారు. అట్లాగే NTPC, Arcelor Mittal Nippon steel plant మద్దతు, అలాగే బీపీసీఎల్ రిఫైనరీ మంజూరుకు సంబంధించిన విషయంలోనూ ప్రధానమంత్రి గారికి ప్రధానికి ధన్యవాదాలు చెప్పారు. అట్లాగే ఆరామ్కో భాగస్వామ్యాన్ని కూడా ఖరారు చేయడంలో అడిషనల్ గా మనకు ప్రయోజనం కలుగుతుందనేసి అన్నారు. ఈసారి రాష్ట్ర పర్యటనలో శ్రీశైలం కూడా సందర్శించాలని నరేంద్ర మోడీని చంద్రబాబు నాయుడు గారు కోరారు. చూద్దాం, మోడీ గారు వచ్చిన తర్వాత ఆయన షెడ్యూల్లో అమరావతి పనుల పునఃప్రారంభానికి ఆయన వచ్చేసిన తర్వాత శ్రీశైలం కూడా సందర్శించుకుని వెళ్తాడేమో ఒకసారి వెయిట్ చూద్దాం. ఏది ఏమైనప్పటికీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏర్పడినప్పటికీ ఇప్పటికి 10 నెలలు గడుస్తున్నా కూడా అన్ని పనులు పోలవరంకు సంబంధించి, అమరావతి నిధులకు సంబంధించి నిధులు రాబట్టి పనులు కూడా ప్రారంభించేందుకు ఇదే ప్రధానమంత్రిని, అంటే గతంలో ఏమన్నారంటే చాలా మంది మనకు మట్టి నీళ్లు తీసుకొచ్చి ఇచ్చాడు రాజధాని ప్రారంభోత్సవానికి అనేసి అన్నారు. అటువంటి ప్రధాని మోడీ ఈ దఫా ఫండ్స్ కూడా రిలీజ్ చేయించాడు, ఆర్థికంగా సాయం చేశాడు. అలాగే ప్రపంచ బ్యాంకుకు సంబంధించిన ఫండ్స్ కూడా వచ్చాయి. ఇతరత్ర ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ కూడా రాజధాని నిర్మాణానికి డబ్బులు ఇస్తున్నాయి. కాబట్టి ఇమ్మీడియట్ గా అమరావతి రాజధానిలో పనులు ప్రారంభం మే 2 నుంచి ప్రారంభం కాబోతున్నాయి. కాబట్టి ఇది మనం ఒక శుభ సూచకంగా చూడొచ్చు. ఇంకా ఈ రాజధాని దాదాపు 2.5-3 సంవత్సరాల్లో పూర్తి చేస్తామని కూడా దానికి సంబంధించిన మంత్రి నారాయణ గారు కూడా ప్రకటించారు. కాబట్టి త్వరలో ఆంధ్రప్రదేశ్ కి అమరావతి రూపంలో మోడీ సహకారంతో మనకు ఆంధ్రప్రదేశ్ కు ఒక రాజధానిని మనం త్వరలో చూడబోతున్నామని మనం ఘంటాపదంగా చెప్పొచ్చు.